ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. విప్రనారాయణ అనేటువంటి కథనాన్ని మనం చెప్పుకుంటున్నాం. నిన్నటి కథనంలో విప్రనారాయణుల వారు శ్రీరంగ క్షేత్రానికి వచ్చి అక్కడ మాధుకర భిక్షాటనం చేసి స్వామిని సేవించాలి అనే నిర్ణయానికి వచ్చాడు అని చెప్పుకున్నాం. అలాగే అక్కడే ఉండిపోతున్నాడు. ఉదయాన్నే లేవడం, నదీ స్నానం, స్వామి దర్శనం, మాలా కైంకర్యం, మాధుకర భిక్షాటనము, భగవంతుని సేవలో ఇలా వినూత్న లోక సంచారి ఎట్లు కాలం గడుపుతున్నాడు. ఇది ఇలా ఉండగా తల్లిదండ్రులు పిల్లవాడేమయ్యాడా అని చెప్పి వాళ్ళు చాలా కంగారు పడుతున్నారు. ఎవరో చెబితే విన్నారు, మీ అబ్బాయి శ్రీరంగ క్షేత్రంలో ఉన్నాడు అని. అప్పుడు శ్రీరంగ క్షేత్రానికి వచ్చారు. పిల్లవాడిని చూచారు. చూచి వారికి ఏడవాలో తెలియలేదు, నవ్వాలో తెలియలేదు. గబాలను వెళ్ళి లక్ష్మీదేవి ఆలింగనం చేసుకుని, కొడుకా, కనీసం వచ్చేటప్పుడు చెప్పనైనా చెప్పలేదేమిరా, మేమేమైపోతామనుకున్నావు, అసలు మా పరిస్థితి ఏమిటి, లేకలేక కలిగినటువంటి సంతానం కదా నువ్వు, ఇలా వచ్చేస్తే మరి మా సంగతి ఏమిటయ్యా, ఇలా రావచ్చా? అప్పుడు విప్రనారాయణుడు అన్నాడు, అమ్మా, మిమ్మల్ని రక్షించేదే భగవంతుడు, నన్ను రక్షించిన భగవంతుడే. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరిని రక్షించేటువంటిది భగవంతుడైనప్పుడు నేను నిమిత్తమాత్రుణ్ణి కదమ్మా. మానవ జన్మ వచ్చినందుకు మాధవుని సేవించి జన్మ చరితార్థం చేసుకోవడం ప్రధానమైనటువంటి లక్ష్యం. కాబట్టి నేను మండగుడి అగ్రహారానికి రాను అని చెప్పి ఈ పిల్లవాడన్నాడు. నాయనా, రాకపోతే ఎలాగయ్యా, మరి మా సంగతి ఏమిటయ్యా, మీరు రావలసిందేను అని చెప్పి వీళ్ళు పాపం గోల పెట్టారు. అయినప్పటికీ రంగని విడిచి రాలేనన్నాడు. కలకండ తీపి మరిగినటువంటి చీమ విడుచునా అన్నారు. భక్తి అనేటువంటి దివ్యామృతాన్ని గ్రోలడానికి అలవాటు పడినటువంటి విప్రనారాయణుడు నేను రంగని విడిచి రాలేను అని చెప్పి నిర్దుష్టంగా చెప్పేశాడు. ఎప్పుడైతే రాను అని చెప్పాడో బ్రతిమాలి బ్రతిమాలి ఏడ్చి చేసేదేమీ లేక తల్లిదండ్రులు మండగుడి అగ్రహారానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందండి అంటే, మంచం పట్టారు, కృంగారు, కృషించారు, నశించారు. అంతకంటే చేసేదేం లేదు కదా వాళ్ళు. అంటే వెళ్ళగానే కృషించి నశించిపోయారా అంటే కొంతకాలానికి వాళ్ళు కాలం చేశారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు కాలం చేశారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాడో వెళ్ళాడు.
తాను జరిపించవలసినటువంటి కార్యక్రమాలన్నీ జరిపించి అప్పుడు బంధాలు తొలగినవి అని చెప్పి జగద్బాంధమునకు మృక్కాడు. ఎందుకంటే ఎంత కాదనుకున్నా మానవ జన్మ, ఎక్కడో తన తల్లిదండ్రులు ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు అనేటువంటి భావన ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా మనసులోకి వస్తుంది. కనుక ఇప్పుడు అసలు ఆ బంధం కూడా లేదు అని చెప్పి జగద్బాంధమునకు మృక్కినటువంటి వాడై, అంటే బంధాలకు విలువనిచ్చేటువంటి వాళ్ళు సామాన్యమైన మానవులు. భగవంతుని యొక్క బంధానికి విలువనిచ్చినటువంటి వాడు విప్రనారాయణుడు కాబట్టి తల్లిదండ్రులు మరణించినా పెద్దగా చింతించలేదు. అప్పుడు తన ఆస్తి నమ్మి కావేరీ నది ఒడ్డున, అంటే శ్రీరంగ క్షేత్రంలో కావేరీ నది ఒడ్డున కొంత స్థలాన్ని కొనుగోలు చేశాడు. అది రాళ్ళు, ముళ్ళు, గడ్డలు, గుట్టలు, చెట్టులు, పుట్టలు వాసయోగ్యంగా లేనటువంటి స్థలం కాబట్టి దానిని శ్రమించి నిత్యము మాలా కైంకర్యం చేసి ఆనందపడేటువంటి లక్షణం కలిగినటువంటి వాడు గనుక పువ్వుల కోసం ఉద్యానవనాన్ని పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నటువంటి వాడై ఆ వాసయోగ్యంగా లేనటువంటి స్థలాన్ని శ్రమించి వాసయోగ్యంగా తయారు చేశాడు. తయారు చేసి చక్కగా పువ్వుల మొక్కలను పెట్టాడు. అంటే ఎలా? చారువర్ణ ప్రసూనాల నారు నాటి, చారువర్ణ ప్రసూనాల నారు నాటి మధ్య మధ్య తులసి మొక్కల పెనిచె పెంపలరు వాటి, నీరు పారింప ఏపుగా నారు పెరిగి అందముగ పూలతోట కన్విందు చేసే అన్నారు. తీయని నీళ్లు కావేరీ నదిలో ఉన్నటువంటివి, వాసయోగ్యం చేసినటువంటి ఆ భూమికి నీరు ప్రవహింపచేసి చక్కగా మెత్తగా తయారు చేసి అనేక రకములైనటువంటి పువ్వుల చెట్లు తీసుకొచ్చి నాటి, ఎన్ని పువ్వులు దండకట్టినా మధ్య మధ్య తులసి దళాలు పెట్టవలసినటువంటిది అవసరం ఉంటుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి తులసి దళం అంటే చాలా ఇష్టం కాబట్టి, పైగా దండ కూడా అందంగా వస్తుంది తులసి మధ్యలో పెడితే. కనుక మధ్య మధ్య తులసి మొక్కల పెనిచే పెంపలరు వాటి అన్నారు. తులసి మొక్కలను కూడా పెంచి నీరు పారింప ఏపుగా నారు పెరిగి అందముగా పూల తోట కన్విందు చేసే, అందముగా తయారైంది పువ్వుల తోట. అయితే చక్కగా పెరిగి ఆ పువ్వులన్నీ కూడా పుయ్యడం మొదలుపెట్టాయి. అది ఎలా ఉన్నది అంటే, ఘనము సుమారామము ఘనము సుమారామము సుజన మనోభిరామము, కనుదోయికి తనివి గూర్చు కళాకాంతి ధామము, ఘనము సుమారామము. మంచి ఘనమైనటువంటి ఉద్యానవనం చక్కగా తయారైంది. మల్లెలు వికసించెను, మనసు పరవశించెను, మొల్లలన్నీ మొత్తముగా మొగ్గబేయతొడగెను, బొండు మల్లె విచ్చెను, గండు తేటి సొచ్చెను, నిండుగ విరి తోట కనుల పండువుగా హెచ్చెను, ఘనము సుమారామము. సన్నజాజి విరుల నీను సమయమరుగుదించెను, పొన్న పొగడ సుర పొన్నలు పొదలాడగచొచ్చెను, బంతులు విప్పారెను చేమంతులు కళలూరెను, బంతులు విప్పారెను చేమంతులు కళలూరెను, వింత వింత శోభలతో విరిగములరారెను, ఘనము సుమారామము సుజన మనోభిరామము, కనుదోయికి తనివి గూర్చు కళాకాంతి ధామము, ఘనము సుమారామము. ఆ పువ్వుల తోట చాలా అందంగా మల్లె పువ్వులు, సంపెంగ పువ్వులు, జాజి పువ్వులు, విరజాజి పువ్వులు, గులాబీ పువ్వులు. అయితే అసలు ఆ ఉద్యానవనంలో లేనటువంటి పువ్వు అంటూ ఏదైనా ఉంది అంటే అది అసలు సృష్టిలోనే లేదు అని అర్థం. సృష్టిలో ఎన్ని రకాల పువ్వులైతే ఉన్నాయో అన్ని రకాల పువ్వులు కూడా తీసుకొచ్చి ఆ చెట్లు నాటడం చేత అన్ని చెట్లు కూడా చక్కగా వికసించి పువ్వులతో విరాజిల్లుతూ ఉన్నది. కనుదోయికి తనివిగూర్చు కళాకాంతి ధామము అన్నారు. రెండు కళ్ళు చాలవు ఆ ఉద్యానవనాన్ని చూడటానికి. అయితే అలాంటి ఉద్యానవనంలో ఒక మూల పర్ణశాలను నిర్మాణం చేసుకొని ఆ పర్ణశాలలోనే ఉంటున్నాడు. అంటే పుష్పారామంలోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అతని పనేమిటండి అంటే యవ్వనంలోకి వచ్చాడు. యవ్వనంలోకి వచ్చినటువంటి అతను తెల్లవారుజామున లేవడం, స్నానం చేయడం, స్వామికి మాలా కైంకర్యం చేయడం, ఇష్టం వచ్చినంతసేపు మరి ప్రార్థన చేయడం, ఆ తరువాత 4 ఇళ్లకు వెళ్ళి మాధుకర భిక్షాటనం చేయడం, ఇలా కాలం గడుపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉద్యానవనంలోనే కొనసాగిస్తూ తన బ్రతుకు పండించుకుంటున్నాడు విప్రనారాయణుడు.
ఇది ఇలా ఉండగా కళా సామ్రాజ్యమని వాసిగాంచే చోళనాథు రాజ్యము కళాకారులకు ఆ క్ష్మారమణుడు కల్పశాఖియే నిజమ్ము. ఆ విభున ఆస్థాన నర్తకీమణులు అమిత సౌందర్య నిధులు హావభావ నృత్యగాన ప్రపూర్ణలతుల శృంగారధనులు అన్నారు. అంటే ఆ కళా సామ్రాజ్యము అని ప్రసిద్ధికెక్కినటువంటిది చోళరాజ్యము. ఆ చోళరాజు గారి యొక్క ఆధీనంలో ఉన్నారు ఇద్దరు నర్తకీమణులు, అక్క చెల్లెండ్రు. పెద్దది మధురవాణి, చిన్నామె దేవదేవి. ఈ మధురవాణి దేవదేవి అనేటువంటి అక్క చెల్లెండ్రిద్దరూ కూడా నృత్యకళాచాతుర్యమును చూపి నృపతి సన్మానమంది, అంటే చోళరాజు గారి యొక్క ఆస్థానంలో నృత్యకళ అంటే నాట్యము సంగీతము వారికి వచ్చినటువంటి కళలు ప్రదర్శించి ఆ నృపతి సన్మానమంది రాజు చేసినటువంటి సత్కారాన్ని స్వీకరించినటువంటి వారై వాళ్ళిద్దరు కూడా వస్తున్నారట. వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ ఉద్యానవనాన్ని చూచారు. ఉద్యానవనాన్ని చూసేసరికి చిన్నది దేవదేవి అన్నది, అక్క, ఈ ఉద్యానవనము ఇంత శోభాయమానంగా ఉన్నది, నందనవనమనదగు ఈ సుందరతర మతిమనోజ్ఞ సుమవాటిక కనివిందొనరించే మనకిట కామందునరసి కనుగొనంగ మనసాయభళి అన్నది. అక్క, ఇల్లు చూచి ఇల్లాలను చూడాలి అన్నారు. అలాగే ఇంత శోభాయమానంగా, ఇంత ప్రకాశవంతంగా, ఇంత వైభవంగా నందనవనము అనదగినటువంటిది. అంటే నందనవనం ఎక్కడుంటుందండి అంటే దేవలోకంలో ఉంటుంది. నందనవనము, కల్పవృక్షములు, కామధేనువు ఇవన్నీ కూడా దేవలోక సంపద. అయితే ఇక్కడ విప్రనారాయణుల వారి యొక్క పుష్పారామం ఎలా ఉందండి అంటే నందనవనమనదగు దేవలోకంలో ఉన్నటువంటి నందనవనంతో సమానంగా ఉన్నట్టుగా ఉన్నది. కనుక ఈ ఉద్యానవనాన్ని పెంచి పెద్ద చేసినటువంటి ఈ తోటే, పువ్వుల తోటే ఇంత అందంగా ఉంటే దీనిని పెంచినటువంటి కామాందు ఇంకెంత అందంగా ఉంటాడో. ఒక్కసారి ఆ ఉద్యానవనంలోకి వెళ్ళి ఆ కామందును చూసి వెళదాము అన్నది దేవదేవి. అప్పుడు మధురవాణి అన్నది, సోదరి, ఆ కామందుతో మనకేం పని? మనం వచ్చాం, సుందరమైనటువంటి దృశ్యాన్ని చూచాం. సృష్టిలో అందమైనటువంటి పువ్వులను చూడటం అందరికీ అర్హత ఉన్నది కాబట్టి కనిపించాయి, చూచాం, మానసికంగా ఆనందపడ్డాం, అంతే. కానీ కామందును చూడవలసిన అవసరం మనకి లేదే, కనుక మనం వెళ్ళిపోదాం.
దేవదేవి అన్నది, అక్క, నీవు ఎన్ని చెప్పినా ఈ ఉద్యానవనమును పెంచి పెద్ద చేసినటువంటి రైతును చూడకుండా నేను మాత్రం రాను. మనం ఉద్యానవనంలోకి వెళదాం, వెళ్ళి చూడవలసిందేను అని చెప్పి గట్టిగా పట్టుపట్టింది దేవదేవి. ఇక మధురవాణి తప్పనటువంటి పరిస్థితిలో దేవదేవిని అనుసరించింది. ఈ ఇద్దరూ కూడా ఉద్యానవనంలో ప్రవేశించారు. మిగిలినటువంటి కథనం రేపు చెప్పుకుందాం. స్వస్తి.